vedhasaramidhi bagavathgeetha ఇహ పరములకు
బంగారు బాట. ఆది దేవుడగు నారాయణుడు ముదమున పార్థునకు ఉపదేశించ. vedhasaramidhi bagavathgeetha ఇహ పరములకు బంగారు బాట. ఆది దేవుడగు నారాయణుడు ముదమున పార్థునకు ఉపదేశించెను.
మొదటి శ్లోకం పదిహేనో అధ్యాయంలో శ్రీ భగవానువాచ అంటే భగవంతుడు చెప్తుండు. ఊర్ధ్వమూల మతశాఖ మశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్. ఊర్ధ్వమూల మతశాఖ మశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిత్. ఏమంటున్నాడంటే వేద విధులు సంసారమునంతయు నాశము లేని అశ్వత్థమని ఊర్ధ్వముఖముగా వేళ్ళను గలిగి అధోముఖముల శాఖలున్నవి. వేద విధులు సంసారమునంత నాశము లేని అశ్వత్థమని ఊర్ధ్వముఖముగా వేళ్ళను గలిగి అధోముఖమున శాఖలున్నవి. vedhasaramidhi bagavathgeetha ఇహ పరములకు బంగారు బాట.
ఆది దేవుడగు నారాయణుడు ముదమున పార్థునకు ఉపదేశించెన్. vedhasaramidhi bagavathgeetha ఇహ పరములకు బంగారు బాట. ఆది దేవుడగు నారాయణుడు ముదమున పార్థునకు ఉపదేశించెన్. vedhasaramidhi bagavathgeetha ఇహ పరములకు బంగారు బాట. ఆది దేవుడగు నారాయణుడు ముదమున పార్థునకు ఉపదేశించెను.
మనది సంసార వృక్షం. ఇవన్నీ బాధలే. అన్ని చెట్లేమో సీదా ఉన్నాయి, ఈ చెట్టు ఉల్టా ఉన్నది.
అశ్వత్థ వృక్షం.
ఇది అశ్వత్థ వృక్షం అంటే ఏది రావి చెట్టుతో పోల్చారు మనల్ని.
కానీ మన సంసార
అయితే ఈ తల ఎంట్రుకలు వేళ్ళు, ఈ కళ్ళులు ముక్కులు కాళ్ళు చేతులు అన్ని కిందికి ఉన్నాయి.
తల కింద
అన్ని చెట్లేమో చక్కగా ఉంటే ఈ చెట్టు ఉల్టా తిరుగుతుంటది.
వేర్లు
వేర్లన్నీ కిందికి తరి ఇవన్నీ కూడా శాఖోప శాఖలై కిందికి దిగినాయి.
కిందికి.
ఇప్పుడు మనం తలకాయ మీదకున్నది ఇవన్నీ కిందికే లేవా? అవయవాలు ఇవన్నీ కూడా కిందికి. అయితే ఇది ఉల్టా తిరిగే చెట్టు. అన్నీ ఏమో సీదా ఉంటే ఇది రివర్స్. అయితే దీన్ని ఏమన్నారంటే అశ్వత్థ వృక్షం. సంసార వృక్షములకు దాని యొక్క గుణాలన్నీ దీనిలో పెట్టుకొని ఉన్నాయి అన్నట్టు.
అది
ఏమన్నాడు? నరూపమస్యేఘత ఏమన్నాడు? అతశ్చోర్ధం ప్రస్తుత గుణ ప్రవృద్ధ విషయ ప్రవాళ అదచ్చ మూల్యానుసంతతాని కర్మానుబంధీన మనుష్యలోకే అదచ్చోర్ధం ప్రస్తుత తస్య శాఖాః గుణ ప్రవృద్ధ విషయ ప్రవాళ అదచ్చ మూల్యానుసంతతాని కర్మానుబంధీన మనుష్యలోకే. పత్రములన్నీ వేదవచనములు త్రిగుణములను శాఖలు కలిగి బలముగా క్రిందికి పైకి ఎదుగుతూ ఇంద్రియ విషయము చిగురులతోను. ఇది ఇంద్రియ సుఖాలు అనుభవిస్తుంది ఈ బాడీ ఎప్పుడు, ఎందుకంటే టైంకు టిఫిన్ కావాలి, ఛాయలు కావాలి, మధ్య మధ్య భోజనం సమర్పయ, ఇవన్నీ కూడా పెడితేనే ఈ చెట్టు ఉంటుంది, లేకుంటే ఇది ఎండిపోతుంది, పనిచేయదు.
పనిచేయదు చెట్టు
అయితే ఇలాంటివి పెట్టుకొని ఈ ప్రపంచంలో మనం బతుకుతున్నాం. ఏ తక్కువ ఉన్నా వీడికి సరిపోదు. వచనము త్రిగుణములను శాఖలు కలిగి బలముగా కిందికి పైకి ఎదుగుతూ ఇంద్రియ విషయము చిగురులతోను vedhasaramidhi bagavathgeetha ఇహ పరములకు బంగారు బాట ఆది దేవుడగు నారాయణుడు ముదమున పార్థునకు ఉపదేశించెను. vedhasaramidhi bagavathgeetha ఇహ పరములకు బంగారు బాట
ఆది దేవుడగు నారాయణుడు ముదమున పార్థునకు ఉపదేశించె. vedhasaramidhi bagavathgeetha ఇహ పరములకు బంగారు బాట ఆది దేవుడగు నారాయణుడు ముదమున పార్థునకు ఉపదేశించెను.
మన లోపల ఎన్ని ఉన్నాయి? మనకు మూడు గుణాలు ఉన్నాయి, సత్వగుణము, రజోగుణము, తమో గుణం. ఈ మూడు గుణాలు అందరికీ ఉంటాయి, కొంచెం ఎక్కువ తక్కువ ఉంటాయి. తమో అది సత్వగుణం కలిగిన వాడు ఏమనుకుంటాడంటే నీది నీకే నాది నాకే. రజోగుణం కలిగినోడు నీది నీకే నాది నాకే. ఈ సత్వగుణం ఉన్నాడు ఏమనుకుంటుంటే నాది నీకే నీది నీకేరా నాకేమొద్దు అంటాడు సత్వగుణం ఉన్నాడు.
సత్వగుణం.
రజోగుణం ఉన్నాడు నీది నా నీది నీకే నాది నాకే అంటాడు. తమో గుణం ఉన్నాడు నీది నాకే నాది నాకే,
రెండు నాకే.
మూడు గుణాలతోటి మనం, అందుకే ఏమన్నాడు, ఈ మూడు గుణాలు ఈ ప్రపంచంలో నడుస్తున్నాయి కాబట్టి ఈ గుణాలు దాటితే అవతల ఏమున్నది? శుద్ధ సత్వం ఉంది భగవంతుంది. అడిగి పోవాలంటే ఈ మూడు గుణాలు దాటాలి. అయితే ఈ మూడు గుణాలు పట్టుకొని చక్కగా అనుభవిస్తుంది ఈ చెట్టు. ఏది? మన యొక్క
అశ్వత్థ వృక్షం.
అశ్వత్థ వృక్షము అనుభవిస్తుంది. ఏమన్నాడు? పత్రములన్నీ వేద వచనములు త్రిగుణములను శాఖలు కలిగి ఫలముగ కిందికి పైకి ఎగుదుచు ఇంద్రియ విషయము చిగురులతోను. ఇంద్రియ విషయాలు అంటే మనకు ఇరవై కర్మేంద్రియాలు ఐదు, జ్ఞానేంద్రియ ఐదు, చిత్తు మనసు బుద్ధి చిత్త అహంకారం ఇవన్నీ కలిపి ఈ బాడీలో ఇరవై నాలుగు తత్వాలు ఉన్నాయి. ఈ ఇరవై నాలుగు తత్వాలు ఎవడైతే దగ్గర పెట్టుకుంటాడో వాడు దశరథుడు అవుతాడు. ఇరవై నాలుగు గుణాలన్నీ ఇష్టం వచ్చినట్టు వాడుకుంటే రావణుని లెక్క అయిపోతాం అన్నట్టు మనం. వాడు ఇష్టం వచ్చినట్టు వాడుకున్నాడు కాబట్టి నాశనం అయిపోయాడు. కాబట్టి దశరథుడు పది ఇంద్రియాలు తన సమభావంలో ఉంచుకున్నాడు.
ఇంద్రియ ఇంద్రియ
ముగ్గురు భార్యలైనా అంత రాజుగా పరిపాలించినా కానీ దేనికి తలగకుంటున్నాడు. ఇంకా దశరథ మహారాజు కంటే ఇంకా జనక మహారాజు చాలా గొప్పవాడు.
అందుకే
ఆయనకు భగవద్గీతలో అక్కడక్కడ ప్లేస్ ఉందన్నట్టు. జనక మహారాజు గారికి వాళ్ళ గురువు వశి అష్టావక్రుడు బోధ చెప్తుంటే అలా మొత్తం ఊరంతా తలగబడ్డది అని ఒక భట్టుడు చెప్తాడు. చెప్తే ఆ ఈ జనక మహారాజు గారు లేచి ఉరకలే, అష్టావక్రుడు కూడా చెప్పేది ఆపలేదు, ఇంటుండు.
ఆయన చెప్తుండే నేను వింటుండు, ఈయన ఒక్కడు కదలలే కదలలే.
వీళ్ళు వీళ్ళిద్దరు కదవలే. అయితే ఉన్న మహాత్ములందరూ కొన్ని వేల మంది లేచి ఉరుకుతున్నారంట మంటలు చూసి.
ఆహా
అయితే వీళ్ళందరినీ దాటి ఆ మంటలు కూడా పోయి భయం అయిపోయినాయి. మీకు ఎందుకు భయం కాలేదంటే రెండో వస్తువు ఉంటే భయం అవుతుంది రా, ఉన్నది ఒకటే అని చెప్పిండు.
మాకేం భయం, అంత ఆయనదే
ఒకటే అంటే ఈ ప్రపంచంలో ఇప్పుడు అయ్యగారు అన్నట్టు చైతన్యం ఒకటే ఉందమ్మా, ఇవన్నీ మళ్ళీ వచ్చిపోయినాయి.
ఒకటే.
ఇప్పుడు బ్రహ్మణ్యో రవ్యక్త అవ్యక్తాత్ మహత్ మహతో అహంకారాత్ అహంకారాత్ పంచతన్మాత్రాని పంచతన్మాత్రేభ్యో పంచమహాభూతాని పంచమహాభూతేభ్యో అఖిలం జగత్. ఈ ప్రపంచంలో పరమాత్ముడు ఫస్ట్ ఉన్నాడు, పరమాత్మ నిండి ఉన్నాడు. ఆయన నుంచి ఫస్ట్ ఏమొచ్చింది? ఓంకారం వచ్చింది. ఓంకారం నుంచి వచ్చి ఏమొచ్చినాయి? పంచమహాభూతాలు వచ్చినాయి. ఆకాశం, వాయువు, అగ్ని, జలం, పృథివీ, ఈ పంచమహాభూతాలు. ఈ ఒక్కొక్కటి ఒక పండు తెచ్చి మీరు దు దుగుట్లో పెట్టుండ్రి, ఓ నెల రోజుల తర్వాత తీసేస్తే ఏముంటుంది? అది కుళ్ళిపోయి ఏముంటాయి? పురుగులు ఉంటాయి.
పురుగులు
పండు పండు తెచ్చిపెట్టినామా, పురుగులు తెచ్చిపెట్టినామా?
పండు పండు
పండు. అయితే ఆ పండు దేంతో తయారైనది? ఈ పంచమహాభూతాలతోటి తయారైనవి. అవి ఆ యొక్క నెల రోజులు అది ఆ పంచమహాభూతాలు ఓదానికొకటి రాపిడి చేసుకొని మళ్ళీ జీవులు ఉత్పన్నమైనవి. అదేవిధంగా మనం ఈ ప్రపంచంలో మనం కూడా గట్లే వచ్చినాం.
ఆహా
ఎక్కడికి వెళ్ళి వచ్చినాం మళ్ళీ అటే పోతాం.
అబ్బో
చాలామందికి తెలియదు, చచ్చిపోయి చచ్చిపో చచ్చిపోవుడు కాదు, వచ్చిపోవుడు. ఆడికెళ్ళి వచ్చినాం మళ్ళీ ఆడికే పోతాం.
మర్చిపోవుడు, రాకపోకలు చచ్చిపోం చచ్చిపోం మర్చిపోతాం
వచ్చి పోవుడు, చచ్చిపోవుడు కాదు, వచ్చి వెళ్ళిపోతాం, మళ్ళీ ఏడికి పోతాం? చైతన్యంలోకే పోతాం.
మళ్ళా.
అంటే ఆకాశంలో ఆకాశం, వాయువులో వాయువు, అగ్నిలో అగ్ని, పృథివీలో పృథివీ, మళ్ళీ అలాగనే చైతన్యం అంటే అగ్నిలో అగ్ని, అన్ని కలిస్తే పంచమహాభూతాలు. దేనికి అది పోయి తయారు ఏమైనా మిగులుతుందా?
అవును, ఏం ఏం మిగలేదు, ఏం లేదు.
ఏమైనా మిగిలిందమ్మా? ఏం లేదు. అన్నిటికీ పేర్లు ఉన్నాయి, అన్ని పేర్లు తీయంగా తీయంగా ఏం లేదు. ఏమన్నాడు? యదజ్ఞానతో భాతి విశ్వం సమస్తం వినష్టం చ సద్యో యదాత్మ ప్రబోధే మనోవాగతీతం విశుద్ధం విభుక్తం పరబ్రహ్మ నిత్యం తదేవాహమస్మి. లాస్ట్కి మిగిలేది పరబ్రహ్మ తప్ప ఏముండదు.
ఏం లేదు,
అన్నిటికీ పేర్లు ఉన్నాయి కానీ ఉత్తరే అది.
అంతే
అందుకే ఏమన్నారు మహాత్ములు? భ్రమమూలం మిదం జగత్.
జగత్,
భ్రమతో వచ్చింది భ్రమల్నే కలిసిపోతుంది. ఇది దేనికి అది తీసేస్తే అన్ని పేర్లు ఉన్నాయి.
అంతే.
ఇప్పుడు నా మన బాడీలో గోల్రకు దానికి పేర్లు ఉంటాయి, గోల్రు, చిటికెనేలు, అరిసేయి, అరికాలు అన్నిటికీ పేర్లు ఉన్నాయి. అన్ని పేర్లు తీసేస్తే ఈ నేనన్నటువంటి ఏడున్నాడు?
లేడు.
నేను మిగిలది, మిగిలినటువంటి వాడే పరమాత్మ.
నేను లేదు.
ఆయన నుంచి వచ్చి ఆయనే లయమవుతుంది కాబట్టి రెండవ వస్తువు లేదు కాబట్టి మాకు భయం ఎందుకురా అని ఎవరన్నాడు?
అంతే
అష్టావక్రుడు అన్నాడు, జనక మహారాజు అన్నాడు. ఆ విధంగా కదలకుండా కూర్చున్నారు.
కదలకుండా కూర్చున్నారు,
ఎందుకంటే రెండో వస్తువు ఉంటే కదా భయం అయ్యింది.
గట్ల
రెండో వస్తువు లేదు ఈ ప్రపంచంలో. ఇది చాలా చక్కటి బోధ ఇది. అట్లా అందుకే
పరమాత్ముడే ఆయన కాపాడుకొని ఉంచుకొని పొడగొట్టుకొని అవసరం లేదు అది.
పొడగొట్టుకుని ఏమంటుండే రెండవ శ్లోకం చెప్పుకుంటున్నా, మూడవది చెప్తున్నా, ఆ రెండవది అవుతుంది. పత్రములన్నీ వేదవచనములు త్రిగుణములను శాఖలు కలిగి బలముగ కిందికి పైకి ఎదుగుచు ఇంద్రియ విషయము జిగురులతోను vedhasaramidhi భగవత్గీత
ఇహ పరములకు బంగారు బాట ఆది దేవుడగు నారాయణుడు ముదమున పార్థునకు ఉపదేశించెను. vedhasaramidhi భగవత్గీత
ఇహ పరములకు బంగారు బాట
ఆది దేవుడగు నారాయణుడు ముదమున పార్థునకు ఉపదేశించెను.
ఇది తెలుగులో ఉంది కాబట్టి ఇది మనకు హృదయంలో దిగితే ఇక కాగితంతో పని లేదు.
అంతే.
అయితే కాగితంలో ఉన్నన్ని రోజులు ఎప్పుడైనా ఖరాబ్ అయిపోతుంది, క్షరం అంటే నశించిపోతుంది.
హృదయంలో
హృదయంలో దిగితే ఎవరు తీసుకో, ఖరాబ్
అది ఖరాబ్ కాదు, ఎప్పుడంటే అప్పుడు వస్తుంది అది. అది పటాపట ఏ రాత్రికైనా వస్తూనే ఉంటుంది అది, పడుకున్నాక కూడా రావచ్చు.
అందుకే ఏమన్నా మూడవ శ్లోకం చదువుతున్నాము. నరూపమస్యేహ తతోపలభ్యతే నాంతో న జాతిర్న సంప్రతిష్ట అశ్వత్థమేనం సువిరూఢమూల మశంగ శస్త్రేణ దృఢేన చిత్వా. నరూపమస్యేహ తతోపలభ్యతే నాంతో న జాతిర్న సంప్రతిష్ట అశ్వత్థమేనం సువిరూఢమూల మశంగ శస్త్రేణ దృఢేన చిత్వా. ఈ అశ్వత్థ వృక్షాన్ని నరకాలంటే మన దగ్గర ఉన్న కొడవళ్ళు, గొడ్డళ్ళు, గిడ్డోళ్ళు ఏం పనిచేయట. ఏ శస్త్రం కావాలట? అసంగతి అనేటువంటి కత్తెతోటి దృఢమైనటువంటి చిత్తం అంటే మనసును మనసు తెగిపోవాలంటే అసంగతి అనేటువంటి గొడ్డలు ఉండాలి. ఆ గొడ్డలి మనమే తీసుకో, మన దగ్గరనే ఉందట, బయట లేదు. మనము ఆ విధంగా పరమాత్మనే నేను, నేనే పరమాత్మని భావన చేసుకోవాలి. ఏమంటున్నా? అసంగ శస్త్రేణ దృఢేన చిత్వా తతః పదం తత్పరిమార్గితవ్యం. ఏమన్నాడు? వేళ్ళు దిగువకు దిగుచు కర్మను ప్రేరేపించును దాని స్వరూపం ఈ లోకములో తెలియగచాల ఆది మధ్యముల అందవు వారు. వేళ్ళు దిగువకు దిగుచు కర్మను ప్రేరేపించును దాని స్వరూపం ఈ లోకములో తెలియగచాల ఆది మధ్యములు అంతములందు. ఆది లేదు, మధ్యం లేదు, అంతం లేదు.
లేదు.
నేను అన్నా బ్రహ్మదేవుడు చెప్పలేదా? బ్రహ్మదేవునికి నువ్వు అరే నువ్వు తలకాయ చూసి రాపోవాలంటే ఆయనకు తలకాయనే దొరకలే ఈయనకేమో విష్ణుమూర్తికి ఏమో తలకాయ దొరకలేదు, బ్రహ్మదేవునికి అడుగు దొరకలేదు.
దొరకలే. మొదలు మొ- దొరకలే. ఆ, దొరకలే.
లాస్ట్ ఒక ఆవు కనిపిస్తే నేను చూసినా చూసినా అని అంటే అయితే ఆవు వచ్చి నేను చూసినా అని తోక ఊపింది, తలకాయ ఊపింది.
ఉమ్, ఆ, ఆ, తలకాయ.
తలకాయ ఊపితే ఆ తలకాయకు పూజ లేవు ఆవుకు.
ఆ, ఆవుకు ఇటు ఇట్లా అంటది.
ఆ తలకాయనేమో చూసినా చూసినా అన్నది, తోకనేమో చూడలే చూడలే అన్నది.
ఆ, తోకనేమో ఇటు ఇట్లా అంటది. సో అది అది చెప్తుంది, ఇది చెప్తుంది.
అంతే, దానికి మోక్షం దొరికింది, తలకాయకు లేదు.
అంటే తోకకు పూజ. ఆ, ఉమ్, ఉమ్, ఆ, ఆ.
అందుకే తోకకు పూజ చేస్తారు. అంటే శివస్వరూపము గింతున్నదని తెలియదమ్మా. ఏమన్నాడు? అహం నిర్వికల్పో నిరాకార రూపో విభూత్వాచ సర్వత్ర సర్వేంద్రియాణం అహం అహం భోజనం నైవ భోజ్యం న భోక్త.
రూపో విద్వత్ర సర్వత్ర సర్వేంద్రియాణం నా భోజ
తినేటోన్ని నేను కాదు, తినిపించేది నేను కాదు.
నేను కాదు.
నిజంగా అర్థం చేసుకుంటే బాగా తిన్నామంటావు, ఏం తిని పాడు చేసినావు?
ఆ,
పంచమహాభూతాలతో నువ్వు వస్తువి, మళ్ళీ తినబెట్టేదే వాటికాయ.
ఆ, ఆ.
ఏం తిని పాడైంది? తినుడు లేదు, ఉండు లేదు, ఏం లేదు, ప్రపంచమే లేదు, శూన్యం.
ఏది లేదు, ఏది లేదు, ఏది లేదు. ఆహా,
ఏమని? అహం భోజనం నైవ భోజ్యం న భోక్త.
నా భోక్త.
తినేటోన్ని నేను కాదు, తినిపించేటోన్ని కూడా నేను కాదు.
ఆ, ఆ, ఆ,
ఎక్కడ తిని పాడైందిరా? పంచమహాభూతాల నుంచి వచ్చినావు, మళ్ళీ అవే తింటున్నావు, అక్కడే ఉంటున్నావు, తిన్నావని తృప్తి పడుతున్నావు, ఏం తినలే ఎక్కడిది.
ఆ, ఆ. ఏం లేదు.
అహం భోజనం నైవ భోజ్యం న భోక్త చిదానంద రూప శివోహం శివోహం అహం నిర్వికల్పో నిరాకార రూపో విభూత్వాచ సర్వత్ర సర్వేంద్రియాణం.
భోజ్యం నా భోక్త నందరూప శివోహం శివోహం కల్పో నిరాకార రూపో విభుత్వం చ సర్వత్ర సర్వేంద్రియాణం నచాస.
నాకు రూపము లేదు, రుచి లేదు, ఏది లేదు.
<laughs>
నువ్వు ఇవన్నీ అనుకుంటున్నావు, నువ్వు ఇవన్నీ దేనికి దానికి తీసేస్తే ఏం లేదు బోధ ఇంతే.
ఏది లేదు, అంతే. ఉమ్, ఉమ్.
ఏకం సత్ విప్ర బహుధా వదంతి.
చిదానంద రూప శివోహం శివోహం.
శాస్త్రాలన్నీ కూడా ఈ భగవాన్ శివోహం శివ.